హాయ్ అండి, ఇదిగో ఇది ఇప్పుడు వచ్చింది. రెండో రెండున్నర అవుతుంది టైం. అన్నం తింటున్నాము, ఇప్పుడు తింటున్నాము. ఏదో మీ ఎదురుగా తినాలని, మీరు అందరంటే మాకు చాలా ఇష్టం కదా, అందుకు తినాలని. ఏం చేసుకున్నాం తెలుసా? ఏమీ చేయలేదండి వాళ్ళ. గుడ్డు పుల్ట, తర్వాత పచ్చడే, బిర్యానీ ఉంది కానీ కొంచెమే తెచ్చుకున్నాం, దాన్ని కొద్దిగా అంతే.
చెరుకు కొంచెం వేసుకున్నాం, కొంచెం కొంచెం బిర్యానీ చేసుకున్నా.
ఇదిగోండి పుచ్చకాయలు, బొబ్బస్కాయ ముక్కలు. తిన్న తర్వాత కొంచెం తిందామని. సరే తింటాం మేము. ఏం చేస్తున్నారు? అదే చాలామంది మంచి కామెంట్లు పెట్టారు, మేము అందరికీ పెడతామండి కామెంట్లు.
బిర్యానీ యొక్క చికెన్ బిర్యానీయా? మరి చికెన్ నీ దగ్గర ఉందా? దాని దగ్గర ఉంది చికెన్
ఆకలి మీద ఉన్నాను అనుకుంటా, అంతే అంతే చాలా రుసిగా అనిపిస్తుంది.
కదా. బిర్యానీ
ఇంకా తినలే బిర్యానీ గుడ్డు పుల్ట,
గుడ్డు తిన్నావా? టేస్ట్ అనిపిస్తుంది బిర్యానీ అసలు తిన్నాను.
గుడ్డు పుల్ట. ఇదిగో ఇలా పీస్ వచ్చిన ముక్కలంటే కోడి మాంసం నాకు ఇష్టం ఉండదు. అలా బొయ్కులతో ఉంటా చూసారా, అవి అంటే నాకు చాలా ఇష్టం. బొయ్కులే ఇష్టం. చికెన్లోనూ పీస్ వచ్చే ముక్కలంటే ఇష్టం ఉండదు.
ఎగ్ ఫ్రై తిన్నావా?
బాగుందే.
బాగుందా?
కామెంట్లు మాత్రం తప్పనిసరిగా పెట్టండి. మా వీడియో ఎవరు చూస్తున్నారు వాళ్ళు కామెంట్ పెట్టండి, అందరికీ సమాధానం చెప్తాం మేము, సరేనా? నేను పెట్టిన వీడియో కూడా పెడతాము. పొద్దు నుంచి నేను లేగలేదు, కొంచెం నీరసంగా ఉంది.
మేము ఎక్కడున్నదని కూడా మేము చెప్తాం మీకు. ఎక్కడున్నారో మీరు, ఏ ఊరు మీరు, అక్క మీ ఇంటికి వస్తాము ఎక్కడున్నారో అని అంటారు కదా చాలామంది.
ఓ సిస్టర్ అయితే మమ్మల్ని చూసే యూట్యూబ్లోకి వచ్చి ఛానల్ పెట్టామని చెప్పింది ఆవిడ.
ఎవరు ఆవిడ? వైజాగ్ ఆవిడ ఎవరో అన్నారు.
వైజాగ్ ఆవిడ. Thanks అమ్మా. కంపల్సరీగా వైజాగ్ రావాలి మేము. వైజాగ్ వచ్చాక తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియక రావట్లేదు. వైజాగ్ బీచ్ అన్నీ చూడాలని ఆశగా ఉంది.
నేనైతే పుట్టి పెరిగిన తర్వాత ఇప్పుడు వరకు వైజాగ్ చూడలేదు.
అక్కడికి రావాలని ఉంది. వస్తే కనుక కంపల్సరీగా మీ ఇంటికి వస్తాము. ఎవరన్నా అక్కడ వైజాగ్లో ఉంటే కనుక మా ఇంటికి రారా అని మెసేజ్ పెట్టరా, వస్తాము.
మాకు మాకు కామెంట్ పెట్టండి. మేము వైజాగ్ వచ్చినప్పుడు కంపల్సరీగా మిమ్మల్ని అందరినీ కలిసి వస్తాము.
సరేనా? పెడతారా?
మాకేమి ఎక్కువ ఏం పెట్టద్దు. మా ఇద్దరు మా మా అక్కకు ఒక గెంజి, గ్లాసుడు గెంజి, నాకు గ్లాసుడు గెంజి ఇచ్చిన తాగేసి వస్తాం మేము.
అలాగిస్తారా? నాకు చేపలు ఫ్రై చేసి పెట్టండి, చేపలు పులుసు చేసి పెట్టండి, పీతలు పులుసు చేసి పెట్టండి. పోన్లే అవి లేకపోయినా పర్వాలేదులే, పెట్టండి అని నేనేం పీక్ మీద ఏం కూర్చోను. సరేనా? చాలే బిర్యానీ.
బిర్యానీ ఏమో కానీ ఎగ్ ఫ్రై అసలు తినలేను నేను, గొంతుకు అడ్డపడిపోతుంది.
నాకైతే కనుక బిర్యానీ నేను తినలేను, అస్సలు ముట్టుకోలేను. తిన నాకు ఇష్టం ఉండదు, కానీ తింటున్నా.
ఎవరో తినేసిన తర్వాత ఎవరైనా పుచ్చకాయ తింటారక్క?
నేను తింటాను కదా, ఏదైనా కడుపులో పడేసుకుంటాను. కడుపులో పడేస్తే ఈ మూలలో ఆ మూలలో పడి ఉంటుంది.
పుచ్చకాయ ముక్కలు పెట్టింది, తిన్నాక ఎవరైనా పుచ్చకాయ ముక్కలు తింటారమ్మా?
నేను తింటాను, చూస్తాను ఉండండి మీరు.
అచ్చా.
చిన్నప్పుడు ఉల్లిపాయలు నేను ఇన్ని ఉల్లిపాయలు పక్కలో పెట్టుకుని పడుకునేదాన్ని, తెగ తినేసేదాన్ని చిన్నప్పుడు ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు తింటున్నావా?
ఉల్లిపాయ అన్నంలో పెడితే నాకు బాగా ఇష్టం, తింటాను.
తినలేకపోతున్నాను నీకు, నేను న్యాయం చేయలేకపోతున్నాను. ఉంటాక పేపర్లా ఉన్నావు,
ఏం చెయ్యాలి మరి,
చేయలేకపోతున్నాను. ఉల్లిపాయలు ఎందుకు తింటున్నావా? ముక్కులోకి వచ్చేస్తుందా
ముక్కులో కొత్తలేదు, బాగానే ఉంది, నాకు చాలా ఇష్టం.
బాబోయ్? వాళ్ళ గొంతులోనే ఉందా? ఆయన అడిగిన అడిగిన ఇస్తాడా చదువు.
పచ్చడే నాకు ఇష్టమైన పచ్చడే,
పచ్చడి తినమ్మా నువ్వే.
నేనే తింటా. రెండు కలుపుకొని తింటా ఉంటే నా స్వామి రంగా ఆ నాలుగు రుసే వేరు.
ఎవరు తోసేస్తావు ఇప్పుడు? అది పచ్చడి పీసు పీసింది అందులోను.
బాగుంది. నాదే ముందు అయిపోయింది, నేను తినలేదు.
పరిగెట్టించేస్తున్నావు. ఎక్కడ పరిగెట్టేస్తున్నావు సీత నువ్వా?
ఇంకో నేను ఒకటి చెప్పనా, అన్నం తినేటప్పుడు మటుకు స్పీడ్గా తింటా. పెట్టిన ఎంత అయినా సరే తినేదా మటుకు కంపల్సరిగా స్పీడ్గా తినేసి, ఈ అరుగుతుందంటావా గుడ్డు పొలట అది నేను తినేసాను, ఏదో మీరు ఉన్నారని సంతోషంలో పట్టలేక తినేసాను.
అదేంటి ఇప్పొచ్చు కదా అది? ఇప్పక్క.
చూసుకో లూజ్గా అయిపోయింది ఏంటో, జారిపోయింది. బుడ్డోడు.
వాళ్ళమ్మ ఆగమ్మ బాబా. ఏంటి ఉల్లిపాయనా తినేది?
పుచ్చకాయ
నేను తింటాను పుచ్చకాయ.
బాగుంది. ఆహా ఎంత బాగుందో, తీయగుంది.
బాగుంది. బాగుందా?
ఇదిగో మీకు గ్లామర్ రావాలంటే చెప్పనా, వయసు కాని పడకాల కాపాడకూడదంటే ఒక సిగరెట్, పుచ్చకాయ ముక్కలు, బొబ్బసకాయ ముక్కలు, దానిమ్మకాయ అన్నీ తినాలి.
నువ్వు తింటున్నావా?
తింటలేదు కదా
లేదు. ఇంట్లో ఎన్ని ఉన్నా సరే ఆ ఫ్రిడ్జ్లో ఉండి అలా ఉంటాయి కానీ తినబుద్ది ముందు ఆ దానం పళ్ళు అసలు వలవలేం బాబా.
ఆ ఫ్రిడ్జ్లోనే అలాగే ఉంటాయి, కుళ్ళిపోతాయి. తెచ్చుకుంటాను, అక్కడ పెడతాను.
దాన్ని చూతనే భయం అవుతుంది.
ఒకవేళ దానిమ్మకాయ వలిసినా వలిసిన వలిసినట్టు నోట్లో వేసుకుంటాను, మళ్ళీ వలుతాను.
వలవలేక ఇక ఎండబెట్టి ఎండబెట్టి పారిపోతాం అవి. ఏంటక్క ఇది?
పచ్చడి
ఏంటక్క ఇది? చారా?
తిను.
ఏం చారు ఇది?
గుడ్డు సేరువ,
గుడ్డ.
అదే కోడి మాంసం సేరువ.
చెప్పు.
అవును, సేరువా అంటారు, ఇది ఏంది అది? గుడిదా లేకపోతే కోడి మాసందా?
గుడిదేం కాదులే నువ్వు.
మరి దేని సేరువా అది?
ఏమో ఏం సేరు మధ్య ఏందో మరి తెలియదు కానీ తెలుస్తలేదు టేస్ట్ నాకు ఏంటో మరి. వేసుకో తెలుస్తుంది నీకు.
చాలమ్మా నాకు వద్దు ఇంకా.
పక్కనున్న పిల్లకి అసలు మాట ఆగతలేదు, ఎప్పుడు ఈ వీడియోలోకి వచ్చేస్తామా అని. ఆ ఎండలో మాడ
దిష్టి తగులుతుందని రప్పెత్తలేదు, అందులో దిష్టి తగులుతుందని.
ఎండలో మాడిపోతుంది ఆ పిల్లలుగా, వీడియోలోకి వద్దామని చూస్తుంది.
మీరు అనండి, పేరు చెప్పనా? హారిక హాయ్ అని పెట్టండి అది, సరేనా? బంగారు తల్లి హారిక రాకు రాకు,
రాకు రాకు
తలుపు తీకమ్మా.
సీత, ఎందుకు పరిగెత్తుకెళ్ళిపోయేవారుగా?
ఉల్లిపాయ
ఉంచలేనా?
బాగుంది. హాయ్ అండి, అది ఇంకా తినలేదు, దాన్ని తినేటప్పుడు నేను ఈ కూడా కానిచ్చేస్తానే, సరేనా? ఓ పని అయిపోద్ది. ఇక్కడ ఈ మూలనో ఈ మూలనో పెడతాను తీసుకొని, సరేనా? అబ్బా ఏమరా అలా చూస్తున్నావా? అది తినేటప్పటికి ఇవి కూడా తినేతానే. ఏంట్రా ఈ కోతలా? ఎక్కో పక్కన నువ్వు పక్కన ఆడు చూడు, అలాగ చూస్తున్నాడు, నవ్వుతున్నాడు చూడా, ఆడు చూడు ఎలా
అలాగే అర్థమైపోయింది.
నవ్వుకారిక, సరేనా? ఓరి బాబు వద్దు, కోత ఇక్కడ
ఈ వీడియోలు చదువు ఇటు కూడా తెలిసిపోయింది.
నాగమణి పెట్టవా?
చాలా మన సంబరం వెళ్ళబన్నాను
వీడియో ఎలాగైతే అయిపోయింది. ఇదిగోండి, నేను మాత్రం చాలా తిన్నాను. ఇదిగో ఇదిగో ఇప్పుడు తింటుంది ఇది. ఇంకో బుడ్డ పిల్లోడు ఉన్నాడు, ఎన్నో నెల అనుకున్నావు? ఏడో నెల పిల్లోడు, తొమ్మిది ఎనిమిదో నెల పిల్లోడు, కూతలేతున్నాడు. ఆడు కూడా వీడియోల్లోకి వస్తాడన్నాడు. చూసారా, వీడియోలు అంటే యూట్యూబ్ అంటే ఎంత ఇష్టమా పిల్లోడికి, పిల్లలిద్దరికనే అంత పెంచుకుంటున్నారు యూట్యూబ్ని.
అక్క. పుచ్చకాయలను బొబ్బాస్కాయలు కూడా
అవును, పుచ్చకాయలు వేరే బొబ్బస్కాయ వేరే. ఇది తింటే బాలింతలకే
బాలింతలకే ఏమవుతుందా, పొట్టొస్తుందంట.
కాదు, బాలింతలు తింటేనంట వేరే, ఇవి తింటేనే మనకి గ్లామర్ వస్తుంది, సరేనా? వయసు అవ్వకుండానో కాపాడుకోవాలి ఇవి తీసుకుని, తెలుసా? సర్లే, మీ అందరికి మేమంటే ఇష్టమేనా?
సరే అక్క.
ఇష్టమంటే కనుక కామెంట్ పెట్టండి, ఇష్టం లేదంటే కనుక ఒక ఇలా పెట్టండి, సరేనా?
ఈసారి మేము మటన్ బిర్యానీతో వస్తాము, స్పీడ్ స్పీడ్గా తింటాము.
సరేనా? సరేనా? అదేనే మేము ఎందుకు తింటున్నాం తెలుసా? అది ఈ టైం వస్తుంది కాబట్టి ఇక్కడ కూర్చొని తింటున్నాము. ఏం చేయాలంటే పెట్టాలనిపించింది, మీరు అందరూ ఓకే పెట్టండి అన్నారనుకో పెడతాం వీడియోస్. వద్దులే నా తల్లే మానేయండి అన్నారనుకో సరే మేము మానేస్తాం, కలిగేస్తాం అంతే ఇక, సరేనా?
అక్కడ కామెంట్ పెట్టండి.
సరేనండి, ఇప్పుడు ఇంకో ఇంకోటి చేస్తాము. ఇప్పుడు ఆగండి ఒక్క నిమిషంలో, అలాగే ఉండండి.
ఇంకొక ఇంకొకటి దాంతో వస్తాం మేము.
జారిపోయింది, కావాలా మీకు?
చాలక్క.
అక్కడ కూడా నీళ్ళు వెళ్ళి ఆవు. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇప్పుడు తిన్నాం కదా. ఇప్పుడు దీని ఇంకోటి చెప్తున్నాను. దీనికి దీనికి కనకాంబరాలు అంటే నాకు ఎంత ఇష్టమో మీకు తెలుసు కదా. ఇక్కడికి పెట్టుకుంటాను కనకాంబరాలు కొనుక్కుని, తెలుసా? రెండు సొంతలు కొనుక్కుంటాను పువ్వులు, అర్థమవుతుందా? ఇదిగో దీనికి కొన్ని పువ్వులు వేతాను. ఇది ఫస్ట్ కడుతుందో నేను ఫస్ట్ కడతానో చూదరుగానే అవి కట్టు.
నేను స్పీడ్గానే ఉంటాను.
నీ మీద నేను ఎక్కువ వేసుకున్నాను అయ్యో,
దయలకి
సరేనా? ఇదిగో ఇప్పుడు చూద్దాం. ఆ మా వీడియో తోయకండి, ఎలకండి, అప్పుడే మేము కట్టేదాకా ఉండండి, ఎవరి ముందు కడతారో చూడండి, సరేనా?
అమ్మ నా నా చెయ్యి డ్యామేజ్ అమ్మా,
కట్టాలమ్మా.
చేతిలో తలుపులో పడింది చెయ్యి, నా చెయ్యి.
ఏ బేజ్లో తలుపులో పడినా, ఏ ఎక్కడ పడినా సరే, ఏ బెజ్జంలో ఇరుక్కున్నా పర్వాలేదు, కానీ
నువ్వు ఎట్లా కట్టు ఏం ఎడుతున్నావా?
ఏదో ఒక ఏలు పెట్టుకుంటాను నాకు అది.
ఎవరు మనమే పెట్టుకోవాలి. ఛానల్ ఇందాక పూలు కట్టే నేను, నువ్వేమో మొన్న సగం కట్టేసి ఉంచావు. నువ్వు పరిగెట్ నువ్వు పరిగెట్టేస్తే పరిగెట్టించేస్తావు నువ్వు నాకు తెలిసి.
అవి నేను కట్టలేదు, పిల్ల కట్టింది.
నా చేతులేమో లావు.
ఈ కట్టేటప్పటికి ఏమో ఏ టైం పోద్దో, కొద్ది కొద్దిగా వేసుకోవాల్సిందే,
నువ్వు ఎందుకు వేసావక్క? నాకు అది నాకు ఎక్కువ వేసేసింది.
కొద్ది కొద్దిగా వేయవలసింది. ఇన్ని పువ్వులు అయితే ఎప్పుడు అవుతుందో,
దారం కూడా ఊరు అంత పొడుగు తెచ్చింది దారం.
కొద్ది కొద్దిగా తీసేనా మళ్ళీ ఏమని అనుకుంటారే మేడం.
నేను కొంచెమే కడతాను, నిన్ను కట్టలేను నేను.
అలాగంటావేంటి, వేసినప్పుడు కట్టు.
నేను నిన్ను కట్టలేను బాబు, ఇన్ని చూసేటట్టుగా భయం వేస్తుంది నాకు. మీరెప్పుడున్నా ఊడుపు చేయలేను.
అది
అట్టుండు కనిపెట్టిపోతున్నా కెమెరానా?
ఆపమ్మా సారీ. కడుతున్నాము. ఇదిగో చెమటలు కక్కుకుంటా కడుతుంది ఇది, అర్థమవుతుందా? ఒక పాట పాడదాం కళ్యాణా.
పాడు, నువ్వు పాడు.
ఒక పాట ఏంటంటే ఊ అంట, ఊ
నేనేం చేస్తాను తెలుసా?
విన్నావా? ఊ అన్నవాడు ఎవరనుకున్నా?
ఏం
మగపిల్లోడు, ఆడపిల్ల కాదు. ఊ అన్నాడు. ఇది నేను పాడతాను చూడు ఇప్పుడు, తెలుసా?
ఆడు అందరినీ చూసి నవ్వడు, కొంత నవ్వాలనిపించినప్పుడు నవ్వుతాడు,
ఆడికి నవ్వాలనిపించినప్పుడే నవ్వుతాడు. అది మరి మగవాళ్ళ పని ఇంకా అది.
నచ్చితేనే నవ్వుతాడు, లేదా నవ్వడు.
కానీ నవ్వుతే ఎక్కువ మంచిదా, నవ్వకపోతే ఎక్కువ మంచిదా చెప్పండి మీరు? ఇంకో మరే మర్చిపోయాం, ఇది ఫ్లిప్కార్ట్లోనూ ఒకటి బుక్ చేసుకుంటే ఏం పెట్టాడు తెలుసా? డెబ్బై పెట్టి పంపించారు చూడు. ఆ డెబ్బై ఎటు పడే
పూలు నలిగిపోయినాయి.
చూసి, ఇగో చూసావా ఈ డెబ్బై ఎటు ఎంత మోసం చేశాడు. పదిహేను వందలకా తీసుకున్నాడు. ఆడు కానీ దొరికాడు అనుకో.
ఆఫ్ చేయి.
చేసాను.
కో దొరికాడనుకో కోసి ఆడికి ఇస్తాను. అది అది నాకు దొరకలేదు కానీ ఆడు ఇన్స్టాగ్రామ్లో చూసే బుక్ చేసుకున్నాను. బుక్ చేస్తే చూడు ఎలా మోసం చేసే, డబ్బులు తీసుకోవడానికి ఎలా ప్రాణం ఒప్పుతుంది ఆడికి అసలు. ఇలాంటి దొంగన కూడా ఉంటారా? ఎంత ఈ మా దగ్గర ఇంతే తీసుకున్నాడు.
దొంగన కొడక.
ఇలాంటి దొంగన కొడుకులు కూడా ఉంటారనమాట. మా దగ్గర ఇంత తీసుకున్నాడు, ఇంకెంతమంది దగ్గర ఎంత తీసుకున్నాడో ఏంటో.
ఒకసారి నేను గంజిపిండి, ఎక్క గంజిపిండి అంటారు చూసావా, రివర్ డబ్బా ఏదో బుక్ చేతే పెద్దదే బుక్ చేతే రెండు వందలది ఎంతో బుక్ చేతనే ఎంత కాస్ట్ తెలియదు నాకు. తీసుకుని ఎక్కువ కాస్ట్ తీసుకుని అందులోనూ ఎంత చిన్నది చెయ్యి అంత కూడా లేదు, ఇంతది పెట్టి ప్యాక్ చేసి పంపించాడు. నేనైనా సరే ఆ ప్యాకింగ్ చూసి ఇదేంటి ఇంత ఉందని అడగాలి కదా.
ఎలా కనుక్కుంటాము? డబ్బులు మాత్రం కరెక్ట్గా కట్టించేసుకున్నాను, మళ్ళీ అలా చెప్తాకు లేదు.
నేను ఓటీపీ చెప్పి ఓటీపీ ఓటీపీ చెప్పేసిన తర్వాత అప్పుడు ఆడ వెళ్ళిపోయాక చూసుకున్నాను నేను.
ఒక పిల్లోడికి కూడా అలాగే ఏ ఐదు తెస్తాను ఇది తెస్తానని చెప్పి ఏ డబ్బులు తీసేసుకుని పోను తెస్తానని చెప్పి డబ్బులు తీసేసుకుని ఎనిమిది వేలు ఐదు వేలు ఆరు వేలు కట్టించేసుకుని డబ్బులు తీసేసుకుని తర్వాత చూస్తే ఇంకేముంది, ఏమీ లేదు అక్కడ.
ఫోను ఫోనే ఫోనే
తీసుకుని వెళ్ళిపోతున్నారు. డబ్బులు తీసుకుంటే పేడ మెలగుతుంది అంటావు మరి దొంగ మొహాల. మాకు కానీ నిజంగా దొరికితే కనుక ఎక్కడ పట్టుకోను అక్కడే పట్టుకుంటాను నేను.
ఎక్కడా ఎక్కడా
ఎక్కడెక్కడ పట్టుకుంటాను అది దొరకలేదు నాకు వచ్చిన కోపాలకే.
అమ్మ నాయనోయ్, మా ఇద్దరు పూలు కానీ ఎలా కడుతున్నారమ్మ ఈ పూలు, పూలన్నా పూలు కట్టడం అన్నా మా యొక్క పిచ్చి పూలంటే.
చాలా ఇష్టం.
ఒరే ఆగరా బాబు.
కాసేపు ఆగరా, నా అమ్మ కాదా నా బంగారం కాదా, ఓలు తల్లిదా బోస్ తల్లి
బోసా
బోస్ తల్లిదా బంగారు తల్లిదా, ఇది బంగారు తల్లి, ఇది బంగారు తల్లి, ఇది బంగారు తల్లి.
ఎక్కడుందమ్మా బంగారు తల్లా? ఇగో ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలల పిల్లలు ఎవరైనా బిర్యానీ తింటారా?
ఇది తింటాడు
బిర్యానీ నోట్లో పెడితే చిక్క సప్పరించి తింటున్నాడు.
అంటున్నాడు. My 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 అయ్య బాబాయ్ బంగారు తల్లిదా బోస్ తల్లిదా. ఇంకో నాకు తిన్నాక ఏదోలాగా ఉంది, కొంచెం అర్జెంటుగా పనులు ఉన్నాయి, వెళ్ళొస్తాను నేను. ఇప్పుడు మళ్ళీ వచ్చి కడతాను సరేనా? మీరు కామెంట్ పెట్టడం మర్చిపోకుండా.
నేను కట్టలేను, నేను కట్టలేను.
నా అమ్మ కదా నా బంగారు కదా,
ఇదిగో ఇది కట్టాను నేను.
నేను కూడా ఇదే కట్టాను. ఇదిగో గుత్తులు బాగున్నాయా గుత్తులు?
నువ్వు నా అంత నా అంతే కట్టాగా.
సరేనా? మళ్ళీ వస్తాను, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది. తిన్నాం కదా, బొబ్బసకాయ ముక్కలు పుచ్చకాయ ముక్కలు ఎక్కువైపోయి. ఆగండి, కామెంట్ పెట్టండి, వస్తాను మళ్ళీనే సరేనా?
తీయక్క బాబు, చెమటలు పట్టేస్తున్నాయి బాబోయ్.
Bye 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 bye.
పూలు కట్టడం కష్టంగానే ఉంది.
సరే బాయ్ బాయ్.
సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ల కొట్టండి ప్లీజ్.
Sujatha Sujatha Gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మల్ని ఎవరు చూసినా సరే వాళ్ళు తోయకూడదు, తోసారనుకో
ఇగో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
నా బంగారం కదా, బాగా బోసు తల్లి కదా,
ఇంకో ఇప్పుడు ఇంతగా ఏం చెప్పామో, మేము వీడియోలు చేయాలా లేదా, ఇలా ఇలాంటి వీడియోలు చేయమంటారా వద్దంటారా అన్నదే మాకు కామెంట్ రూపంలో అక్కడ పెట్టండి, సరేనా?
నా అమ్మ కదా. చిచి మళ్ళీ దీంట్లోకి వచ్చాను నేను, ఇప్పుడు కట్టను నేను, మళ్ళీ వస్తాను.
మళ్ళీ తీసేసి ఆ కవర్లు వేసి.
Bye bye bye.